మళ్ళా నల్లగా వస్తుంది.
అన్న కూడా అన్న ఫోన్ తీస్తాను, అన్న ఫోన్ తీస్తాను, అన్న కూడా తీద్దాం.
Hi, hello, welcome to Squad Saga. B.kothakota PNR వాకర్స్ అసోసియేషన్ హైదరాబాద్ 2 days trip వేసామండి. నైట్ జర్నీ చేసి మార్నింగ్ దస్పల్లా హోటల్ చెక్ ఇన్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యి అందరూ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము. యూట్యూబ్ ఛానల్లో ఫొటోస్ తీస్తామని అందరూ ఫొటోస్ దిగాము. తీస్తామని అందరూ ఫొటోస్.
ఇంకా రమేష్, యాదగిరి గుట్టకు బయలుదేరదాము రాండి. ఆడెవరు, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమండి, మా వాళ్ళతో ఫొటోస్ తీస్తురు రండి, ఎప్పుడు మీరే తీసుకుంటూ ఉంటారు.
ఈ ఆడవాళ్ళు ఎప్పుడు అంతే, ఫొటోస్ ఫొటోస్ అని అంటానే ఉంటారు. తీస్తా ఉండా. అక్కడ మీరు సరిగా నిలబడుకోండి. ఒక గ్రూప్ ఫోటో తీస్తాను, శబ్దం చేయొద్దండి. మీకు గ్రూప్ ఫోటో తీస్తున్నాం. అబ్బా, వీళ్ళంతా అడ్డం దూరుతారు. ప్రసాద్ అన్న గమ్మునే ఉండడు, ఎప్పుడూ అడ్డం దూరుతున్నారు. వీళ్ళు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు, ఏదో విషయానికి అయినా మాట్లాడుతూనే ఉంటారు. కృష్ణారెడ్డి అన్న రా అన్న, మనము ఫొటోస్ తీసుకుందాం రా అన్న. అన్నా మీరంతా ఒకటే ఉన్నారు, నేనైతే ఆ ఫోటోలో లేనున్నా, ఎట్లన్నా ఇట్లయితే? ఈ డాగ్స్ చూస్తానే మా మ్యాక్సీ గుర్తుకొచ్చినాడు, అందువల్ల మ్యాక్సీ అని పిలుస్తా ఉన్నా.
చిన్ని మ్యాక్సీ.
డ్రైవరు అలా సైడ్కి వెళ్ళాడు. అంతలో నేను ఎక్కి డ్రైవింగ్ చేస్తూ ఉంటే రమేష్ ఆపి, నేను వస్తున్నా అనగానే సరే ఎక్కురా అని చెప్పి ఎక్కించుకొని మేము స్టార్ట్ చేసిన.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు వెళ్ళామండి. అక్కడ స్వామివారి దర్శనం అయ్యాక అందరూ బయట వచ్చి అక్కడ గార్డెన్లో అలా టైంపాస్ చేసుకుంటూ ఉన్నాము. బస్ డ్రైవరు ఎక్కడో బయట వెళ్ళాడు. ఆయన రావడానికి ఇంకా 10 నిమిషాలు పడుతుందని మేము డ్యాన్సులు స్టెప్పులు వేసుకుంటూ అలా టైంపాస్ చేసుకొని ఎంజాయ్ చేసామండి. తర్వాత ఆయన వచ్చాడు, బస్ ఎక్కాము. హైదరాబాద్ వెళితే మాత్రము యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళండి. స్వామి దర్శనము తప్పకుండా చేసుకోండి. అక్కడ చాలా బాగుంటుంది, తప్పకుండా వెళ్ళండి. చూడతగిన ప్లేసు, తప్పనిసరిగా వెళ్ళి రండి. యాదగిరి గుట్ట నుంచి తర్వాత స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాము. అక్కడ స్వామివారి దర్శనము చాలా బాగా అయింది. బయట వస్తూనే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఆయన దర్శనం కూడా చేసుకొని తర్వాత గోల్డెన్ శివాలయకు వెళ్ళామండి. గోల్డెన్ శివాలయకు వచ్చామండి. రమణేశ్వరం అనే క్షేత్రం పేరు అది. అక్కడ శివుణ్ణి దర్శించుకున్నాము. 7 అడుగుల నవదుర్గా దేవతలు కొలువై ఉన్న స్థలం అది. చాలా బాగా ప్రతిష్ఠ చేసినారు, చూడడానికి చాలా బాగున్నాయి.
బయట దేవస్థానం బయట వచ్చిన తర్వాత ఆ శివలింగాలన్నీ చాలా రకాలు ఉన్నాయి. అది ఒక్కొక్క గురువు ఒక్కొక్క ఆచార్యులు వాళ్ళు ప్రతిష్ఠ చేసినారు. చాలా శివలింగాలు ఉన్నాయి. గుడి చుట్టూరా శివలింగాలు ఉన్నాయి. చాలా బాగున్నాయి. 800 కేజీలతో శివుడు ప్రతిష్ఠ చేసినారు గోల్డ్తో. తర్వాత స్ఫటికలింగం కూడా ఉంది అక్కడ. చాలా బాగుందండి టెంపుల్. మీరు కూడా హైదరాబాద్ వెళ్ళినప్పుడు చూసి దర్శనం చేసుకోండి. చాలా బాగుంది. నుంచి ముచ్చింతలకి వచ్చేసామండి. అక్కడ భగవత్ శ్రీ రామానుజాచార్యులు వారు వరల్డ్లోనే సెకండ్ ప్లేస్ అండి. అంత ఎత్తైన విగ్రహం అక్కడ ప్రతిష్ఠ చేశారు. 216 అడుగులు ఉంటుంది విగ్రహము. చాలా బాగుంది. మళ్ళీ ఈవినింగ్ 7కి లేజర్ షో కూడా అక్కడ స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత 8:30కి మొత్తము టెంపుల్లో అన్ని దేవుళ్ళని చూసి బయట వచ్చేయాలండి. మా ప్రయాణంలో ఇది రెండవ రోజు. మార్నింగ్ హోటల్ చెక్అవుట్ చేసి income tax officer Mallikarjuna గారిని కలవడానికి గెస్ట్ హౌస్కి వచ్చాము. అందరూ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేశారు. ఆయన మాకు చాలా హెల్ప్ చేశారండి. ఏం చేశారు అనేది మా కృష్ణారెడ్డన్న, మా ప్రసాద్ అన్న వారి మాటల్లోనే వినండి.
మనకు సారు ఇలా ప్రసాద్ అండ్ బ్యాచ్కు ఫ్రెండ్. మనము రాత్రి దస్బల్లా హోటల్లో దాదాపు 6,000 ప్లస్ ట్యాక్స్ ఉండే రూమ్ మనకందరికీ 2,500కు ఇప్పించడంతో పాటు మనకు అటెన్షన్ మా ప్రసాద్కి ఆయన ఫోన్ చేస్తా ఉంటాడు, మీరు ఏడొస్తా ఉన్నాడు, ఎప్పుడు వస్తా ఉన్నారు అని. అంటే మన సొంత ఊరు పైన ప్రేమతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ మీద ఉండే ఆ ఫ్రెండ్షిప్ రిలేషన్తో పాటు మన వాకర్స్ మీద ఉండే అభిమానంతో మనకంత మంచి రూమ్ను ఏర్పాటు చేసి మళ్ళీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పిలిపించి ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మన కోసం ఇక్కడ వెయిట్ చేసి మనతో పాటు ఇదే నా ఊరు, వీళ్ళంతా నా వాళ్ళు అని భావించిన ఆయన మనసులో పవిత్రతకు, ఇక్కడంతా వెయిట్ చేయించిన సభ్యతకు, మనందరి కోసం ఇక్కడికి వచ్చిన సంస్కారానికి, అంతేకాకుండా అంత ఒక స్టేట్ ఆఫీసర్ అయినా ఆయన ఉన్న వినయానికి, ఆయనకు అంటే ఇది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందేదన్నమాట ఆ సభ్యత. మనం ఒకసారి మన మళ్ళీ సార్కు మన ఆశ్రమం తరఫున ఆయనకు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో పాటు మంచి సంతృప్తికరమైన జీవితం ఇవ్వాలని దేవుని కోరుతున్నాం. ఇప్పుడు ఆయన మాటల్లోనే మన గురించి విందాం. మళ్ళీ మళ్ళీ ఫోటో.
అంటే ఎవరు అంటారు కదా, పుట్టిన ఊరు మనం ఎప్పుడు మర్చిపోలేము. ఇంకా చాలా మంది అంటుంటారు, నువ్వు ఇటు పక్క రావడం లేదు, ఇటు పక్క రావటం లేదని. అంటే రావాలని అనిపిస్తూ ఉంటుంది, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోతాము, ఆఫీస్ బిజీ కానీ whatever it may be. So but ఎప్పుడు గుర్తుంటారు, ఎందుకంటే నేను వీళ్ళ గ్రూప్లో పార్టిసిపేట్ చేయకపోయినా కూడా మెసేజ్లు చూస్తూ ఉంటాను. సో అన్నీ గుర్తుకొస్తుంటాయి చిన్నప్పటి ఇవన్నీ విషయాలు. సో చాలాసార్లు మీరు పిలిచాను నేను. బెంగళూరులో ఉన్నప్పుడు పిలిచాను, బాంబేలో ఉన్నప్పుడు పిలిచాను, కలకత్తాలో ఉన్నప్పుడు కూడా పిలిచాను. వస్తాము వస్తాము అన్నారు, కానీ ఒకసారి కలకత్తాలో ప్లాన్ కూడా చేశారు.
చేసినప్పుడు సత్యం అండి.
నేను అందరినీ చేసినాను.
లేదు, అందరూ చెప్పినారు, మీరు చెప్పినారు, గుర్తుంది.
అంటే బాంబేలో వర్షాలు ఉన్నప్పుడు రావద్దండి అన్నాను. మీకు తెలుసు కదా, బాంబేలో ఫ్లడ్స్ వస్తే మనమంతా ఎగిరిపోతాం. అందుకని సో ఎనీవే, ఈరోజు మీరందరూ ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషం. ఏదో ఒక చిన్న ఇదిగా మన ఊరి వాళ్ళకి నేను కూడా ఏదో చేశానని ఆనందం కలిగింది. సో
మళ్ళీ మంచి కవి కదా నువ్వు, మా గురించి ఏమన్నా నైట్ ఏమన్నా రాసి లేదు, ఏదైనా మంచి కవిత్వం బాగా
ఆయన కాదు, ఆయన చెప్పేస్తాను, చెప్పండి.
అదే.
చెప్పండి అయితే.
ఇంకా నేను ఇక్కడే ఉంటాను, హైదరాబాద్లోనే ఉంటాను. సో మీరు ఎవరైనా ఎప్పుడైనా వచ్చినా కూడా ఒక చిన్న ఫోన్ చేస్తే నాకు ఏదో నాకు తోచిన విధంగా సహాయం చేయగలను. అంటే ఊరి కూడా అంటే I think ఏదో హరిమందిర్ ఏదో చేస్తున్నారు విన్నాను, రాముని టెంపుల్ ఉన్నారు ఎవరైనా?
హరిమందిరం.
ఎవరు రాలేదు. సో I think దానికి రావాలని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఆ వెంకటేశ్వర స్వామి గుడికి కూడా మంచి డొనేషన్ ఇచ్చినాడు. ఆ తర్వాత మల్లెల్లో నరసింహస్వామి, కదిరి నరసింహస్వామి టెంపుల్కి డొనేషన్ ఇప్పించిన. తర్వాత మనం మన వీధిలో హరిమందిరం వీధిలో హరిమందిరం కడుతున్నారు కదా, దానికి బాగా కాంట్రిబ్యూషన్ ఉంది. కాబట్టి ఆ హరిమందిరము ప్రతిష్టకైనా రావాలని. ఇంకా సాయిబాబా గుడి అంటే మిడిల్లో మన గర్భగుడి అంతా మన స్వామి మల్లికార్జున స్వామి.
బాబా గుడి కూడా బాగా ఆయన స్వామి కదా, అందుకు చెప్తాను.
Anyway, thank you for coming. So enjoy మీ బ్రేక్ఫాస్ట్.
రైట్. ఏమిటంటే ఇంకోటి, మనిషి ఆయనకు దాదాపు 60 సంవత్సరాల వయసు, ఎందుకు యువకుడుగా ఉన్నాడు, ఎందుకు ఇట్లే కానీ మనిషి మాత్రం ఏజ్ పెరిగినా కూడా వయసును అక్కడికే నిలిపేసినాడు అని అంటే కనుక ఎప్పుడో నిత్యం సహకారంగా కానీ సంతోషంగా కానీ అందరితో పాటు కలిసిమెలిసి ఉండే స్వభావం మనకందరికీ ఆయన రోల్ మోడల్ కాబట్టి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేద్దాం.
Ladies first.
నా రెండు వచ్చేస్తాయినా?
ఎక్కడ హైదరాబాద్లో ఉంటారా మీరు?
మొన్నటి వరకు ఏపీ గవర్నమెంట్లో ఉన్నాను. గవర్నమెంట్ మారింది కదా, మొన్న జగన్ గవర్నమెంట్ వరకు ఉన్నారు, జూన్ వరకు ఉన్నారు.
కాదు కాదు, మీరు రిటైర్ అయిన తర్వాత ఎక్కడ సెటిల్ కావాలి?
ఇక్కడ ఇంకా సెటిల్ అయింది, ఎప్పుడో అయిపోయింది హైదరాబాద్.
అంటే ఇల్లు దాని గురించి కాదు, మీరు ఎక్కడ ఉండేది? ఇక్కడే బెంగళూరు లేదు.
ఇక్కడే హైదరాబాద్.
మీతో మాట్లాడాలంటే అందరూ హైదరాబాద్ రావాలి.
చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చాము. అక్కడ మనసులో ఏదైనా కోరుకొని దేవుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆ కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకం అండి అక్కడ.
అలా జరిగినాయి కూడా అండి. బాలాజీ స్వామిని దర్శించుకొని అందరూ బయట వచ్చేసాము. మాకు దర్శనము చాలా బాగా అయింది. చిలుకూరు బాలాజీ టెంపుల్ నుంచి అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వచ్చేసామండి. అక్కడ జోగులాంబ అమ్మవారి శక్తిపీఠంలో ఒకటి. అమ్మవారు చాలా బాగుంటుందండి. అమ్మవారి గుడి ప్రక్కనే శివుడు, వినాయకుడు టెంపుల్ కూడా ఉన్నాయి. గుడి బయట వచ్చేసాము దర్శనం అయ్యాక. అక్కడ తుంగభద్రా నది ఉంది. అందరూ అక్కడికి వెళ్ళి నీళ్లు చల్లుకొని వచ్చినాము. అందరూ బస్ ఎక్కాము. అలా బస్సులో వెళ్తూ ఉండగా కుకుంబరు, మిక్చరు, బొరుగులు, స్నాక్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ అలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయండి. బస్సులో ప్రతి ఒక్కరూ అన్ని రకాల స్నాక్స్ తెచ్చారు. ఒకరికొకరు అందరూ పంచుకొని సరదాగా మాట్లాడుకుంటా, జోక్స్ వేసుకుంటా. ఇక్కడ మా కాంతు అన్న చాలా బాగా జోక్స్ వేస్తూ ఉంటాడు. మాకు బాగా టైం పాస్ అయిపోతా ఉండిందండి. అందరూ రకరకాలుగా జోక్స్ వేసుకుంటూ సరదాగా అలా తినుకుంటూ మంత్రాలయము వెళ్ళిపోయాము. మంత్రాలయము చేరుకున్నాము. మా వెనుక ఉన్నది రాఘవేంద్ర స్వామి టెంపుల్ అండి. ఆ రోజు ఏకాదశి అవ్వడంతో స్వామివారికి చాలా విశేషం. అక్కడ స్వామివారు ఉపవాసం ఉంటారట. ఆ రోజు మేము దర్శనం చేసుకోవడంతో మా జన్మ ధన్యమైందండి. టెంపుల్ కూడా 8:30కంతా క్లోజ్ చేసేస్తారు. ఆ రోజు మేము ఆలోపే దర్శనం చేసుకుని బయట వచ్చేసాము. మాకు చాలా సంతోషంగా ఉందండి. దర్శనం చేసుకొని అందరూ బయట వచ్చేసాక మా వాళ్ళందరూ కలిసి గ్రూప్ ఫొటోస్ తీసుకున్నామండి. గుడి నుంచి అలాగే బయట వస్తూ ఉండగా గేటు దగ్గర పెద్ద రాముని విగ్రహం ఉందండి. అక్కడ శ్రీరాముని దర్శనం కూడా చేసుకున్నాము. రాముని విగ్రహం చాలా బాగుంది. కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం, విరబూసిన మమతలకు, కలబోసిన మనసులకు, మచ్చలేని మనుషులకు అచ్చమైన ప్రతిబింబం, మచ్చలేని మనుషులకు అచ్చమైన ప్రతిబింబం. మా హైదరాబాద్ ట్రిప్పును సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించిన మా కృష్ణారెడ్డి అన్న గారికి, income tax officer గారు మల్లికార్జున గారిని మా అందరికీ పరిచయం చేసిన ప్రసాద్ అన్న గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. మా యూట్యూబ్ ఛానల్ కోసం వీడియోస్, ఫొటోస్ తీసిన మా వారు లక్ష్మీ నరసింహ గారికి స్పెషల్ thanks తెలియజేశాము. అలాగే మా వాకర్స్ కుటుంబంలో ఉన్న ప్రతి తెలియజేసుకుంటున్నాము. మా ఛానల్ Squad Saga ద్వారా తెలియజేసుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for my video.
ఆగండి ఆగండి, మా మమ్మీ మాటలు ఏం వినకండి, నచ్చకపోయినా పర్వాలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. సరే అయితే వెళ్ళొస్తా, బాయ్.